హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఇవి Strawberry Plants అండి. ఇవి ఎన్జిఓ గ్రూప్లోని ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. మొక్కలైతే చాలా హెల్తీగా వచ్చాయండి. అన్ని మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇంటికి తీసుకొచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అయిపోయిందండి. అందుకని చెప్పి మరుసటి రోజు పాటింగ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక బౌల్లోనైతే ఇవన్నీ పెడుతున్నాను. అంటే వెంటనే వేసేస్తే మొక్కలు నాటుకుంటే పర్వాలేదు, నైట్ అయిపోయిందనేసి ఇంకా ఒక బౌల్లోకి అయితే ఇవన్నీ పెడుతున్నాను. అలాగే ఉంచేస్తే కవర్లో ఆ లీవ్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి కదా, అందుకని చెప్పి ఒక బౌల్లో పెట్టి కొంచెం వాటర్ అయితే వేసి ఉంచానండి. ఇవన్నీ మర్నాడు పాటింగ్ చేస్తాను. మేము ఎలా పాటింగ్ చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. మొక్కలైతే చాలా బాగా వచ్చాయండి, చాలా హెల్తీగా ఉన్నాయి అన్ని మొక్కలు కూడా. చూసారు కదా, ఈ మొక్కలన్నీ కూడా ఒక బౌల్లో పెట్టి కొంచెం నీళ్ళైతే ఇలా స్ప్రింకిల్ చేశానండి, ఎక్కువ వేయలేదు. ఇవి కోకోపీట్లో ఉన్నాయి కదా, ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, కొంచెం వాటర్ అయినా తడిగా ఉంటుంది. అయితే సాయిల్ మిక్సింగ్ ఎలా చేసాము అంటే రెండు వంతులు మట్టి, ఒక వంతు ఇసుక, ఒక వంతు ఆవు ఎరువు అండి. అన్నీ పొడి పొడిగా ఉండాలండి. ఇంకా ఒక మూడు గుప్పెళ్ళు వేపపిండి అయితే కలిపాము ఇందులోని. అయితే మట్టి చాలా పొడిగా ఉండాలండి. అలాగే ఇసుక అండ్ ఆవు ఎరువు అన్నీ కూడా పొడి పొడిగా ఉండాలండి. ఎందుకంటే Strawberry Plants చాలా సెన్సిటివ్ మొక్కలండి అవి. సాయిల్ మిక్స్ చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి ఆ మొక్కలకైతే మనం. ఇవన్నీ కలిపి బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మేము వేస్తున్నాము ఈ మొక్కలనైతే. చూడండి, నైట్ అలాగా పా పాట్లో పెట్టేసి ఉంచాం కదా, కొంచెం వాటర్ వేసి చూడండి లీవ్స్ అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. మన ఇష్టం అండి. ఈ వీటికి ఎక్కువ లోతుగా ఉన్న టబ్స్ అవసరం లేదు, కొంచెం లోతు తక్కువ ఉన్న పాట్స్ అయితే సరిపోతాయి. నేనైతే చిన్న చిన్న పాట్స్ అయితే మా దగ్గర అవైలబుల్గా లేవండి, అందుకనే ఈ ఫిఫ్టీ రూపీస్ లోతు తక్కువ ఉన్న పాట్ ఉంటుంది కదా, అందరి దగ్గర ఇవి ఉంటాయి, ఆకుకూరలకు మనం వేస్తూ ఉంటాం కదా, అది ఈ ఈ పాట్లో అయితే మేము వేస్తున్నాము. చూడండి మట్టి ఎంత లూజ్గా ఉందో. ఇసుక మాత్రం కంపల్సరీ కలపండి. నేను ఇందులో రెండు మొక్కలు వేస్తున్నాను, అందులోని ఒక ఎనిమిది మొక్కలు అయితే వేస్తున్నామండి.
ఈ పాట్లో అయితే ఎనిమిది మొక్కలు వేస్తున్నాము. ఏదండి ఆ పాట్ ఇవ్వండి. ఇందులో ఒక రెండు మొక్కలు వేయాలి. ఇందులో ఒక రెండు సరిపోతాయి కదా, పది మొక్కలు కదా. ఇందులో ఎనిమిది, ఇందులో రెండు వేస్తున్నాం. ఎలా వేయాలంటే ఇదే ఒక మొక్క ఇవ్వండి చెప్తాను. ఇవి చాలా సెన్సిటివ్ మొక్కలండి, చాలా జాగ్రత్తగా వేయాలి. ఇది పేపర్ తీయక్కర్లేదు. చూసారా వేర్లు ఎలా బయటకు వచ్చాయో. ఇక్కడ వరకే మట్టి మట్టి నింపుకోవాలి. ఇది దాటకుండా దీని పైకి వేయకూడదు. ఇది క్రౌన్ అంటారు. ఇక్కడ వరకే మట్టి ఉండాలండి. ఉండండి ఒక్కటి వేసి చూపిస్తా. అంతే, ఇంకా లోతుగా పెట్టకూడదు. జస్ట్ ఇలా అంతే, ఇలాగే వెయ్యాలి అంతే. ఇంకోటి వేసి చూపిస్తాను. వేర్లు బాగా ఫామ్ అయ్యాయి చూడాలి. ఒక్క మొక్క బతికేసిన చాలా ఎక్కువ మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు. జస్ట్ అంతేనండి, మట్టి లోపలికి పెట్టకూడదు మనం. ఈ కవర్ ఎంతవరకు ఉందో అంతవరకే మనం మట్టిలో పెట్టాలి. ఇదిగో అంతే, అలా వేసేయండి. మేము ఇందులో ఎనిమిది మొక్కలు వేసాం కదండి. మీ ఇష్టం అండి, ఒక చిన్న చిన్న టబ్స్ తీసుకొని రెండేసి మొక్కలు కానీ ఒక్కొక్క మొక్క కానీ వేసుకోవచ్చండి. మేమైతే టబ్స్ ప్రస్తుతానికి లేవండి, అందుకని చెప్పి ఇందులో అయితే ఎనిమిది మొక్కలు అయితే వేస్తున్నాము. మీ దగ్గర చిన్న చిన్న టబ్స్, లోతు తక్కువ ఉన్న టబ్స్ ఏమైనా ఉంటే, చిన్న చిన్న పాట్స్ ఏమైనా ఉన్నా మీరు ఒక్కొక్క మొక్క వేసుకోండి. మేమైతే ఇలా నాటుకుంటున్నాము. మొక్కలు నాటిన తర్వాత ఏదైనా షేడ్ కింద పెట్టాలండి కంపల్సరీగా, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకనే వర్షం ఈ మొక్కల మీద పడని చోట అయితే ఈ టబ్బునైతే పెట్టాలి. చక్కగా ఇలానే వెయ్యాలండి మొక్కలు, దీనికన్నా పైకి వేయకూడదు మట్టి ఎప్పుడు కూడా. నేను చాలా వీడియోస్లో చూశాను, ఇంతవరకే మట్టి వేయాలి, ఇంతవరకే మట్టిలో పెట్టాలి, దీనికన్నా పైకి వేయకూడదు, మొక్కలు చనిపోతాయి. మట్టి చాలా సాయిల్ చాలా లూజ్గా ఉండాలి, మట్టి చాలా పొడి పొడిగా ఉండాలి. అప్పుడే రూట్స్ బాగా ఫామ్ అయ్యి మొక్కలు బాగా హెల్తీగా పెరుగుతాయి.
ఇప్పుడైతే ఇది ఏదైనా ఒక స్టాండ్ కింద వర్షం పడకుండా ఇప్పుడు పెడతాను వీటిల్ని. కొంచెం నీళ్ళు వేయండి, ఎక్కువ కాకుండా కొంచెం. Strawberry Plants అయితే పాటింగ్ అయిపోయిందండి, మొత్తం వేసాము. ఇప్పుడైతే మళ్ళీ చినుకులు స్టార్ట్ అయిపోయాయి మళ్ళీ. ఇప్పుడైతే ఇది స్టాండ్ కింద పెట్టాలి, వర్షం పడకుండా. వర్షం పడితే మాత్రం మొక్కలన్నీ చనిపోతాయి. అందుకనే ఒక స్టాండ్ కింద వర్షం పడ పడని చోట పెట్టాలి. ఇది ఇదైతే మా బాల్కనీలోకి తీసుకెళ్తున్నాను. ఇది ఈ స్టాండ్ల కింద పెడుతున్నాం. ఇక్కడైతే వర్షం పడదని చెప్పి ఇక్కడ పెడుతున్నాం అండి. కొంచెం లోపల చూసారండి, ఈ స్టాండ్ కింద అయితే పెట్టాము. ఇక్కడైతే వర్షం పడదు కదా, అందుకని ఇక్కడ పెట్టాము. వాటర్ కూడా మనం చూసుకొని వెయ్యాలండి. తడిగా ఉంటే వాటర్ వేయనవసరం లేదు. కొంచెం డ్రై అయితేనే అది కూడా కొంచెం వాటర్ వేయాలండి. ఎక్కువ వీటికి ఈ మొక్కలకి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.